అందరికీ నమస్కారం. ఈరోజు మన మధ్యలో మండవ వెంకటరత్నం గారు ఉన్నారు. చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా హార్ట్ అటాక్ కామన్గా వస్తుంది. దాని గురించి వివరించడానికి మన మధ్యలో ఉన్నారు. నమస్తే సార్.
నమస్కారం అమ్మా.
సార్, చిన్న పెద్ద వయసుతో సంబంధం లేకుండా కామన్గా హార్ట్ అటాక్ వస్తుంది. దాని గురించి మీరు ఏం చెప్తారు? కొంచెం చెప్పండి సార్.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నువ్వు చెప్పావమ్మా, చాలా బాగుంది. చాలా మందికి వస్తుంది ఈరోజు. ఎందువల్ల అంటేనమ్మా చాలా చాలా కారణాలు ఉన్నాయి. నాకు తెలిసినంత వరకు వివరిస్తాను మీకు. ఈ హార్ట్ అటాక్ అనేది ఒక ఆహారం విషయంలో వస్తుంది. కొంత తినకూడని ఆహారం తినటం వలన, అరుగుదల కాని ఆహారం తినటం వలన, నిత్యము వ్యాయామం లేనందువలన. ఈ రోజున ఏంటంటేనమ్మా ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఈ యంత్రాలు వచ్చేసినాయి మొత్తం.
అవును సార్.
యంత్రాలు వచ్చేసరికల్లా నీకు కంప్యూటర్లు అని చెప్పేసి యంత్రాలు, మిషన్స్ అని ఇవన్నీ వచ్చేసరికల్లా శారీరక శ్రమతో చేసే పనిని తగ్గిపోయింది. ఆ శారీరక శ్రమతో చేసే పనిని ఎప్పుడైతే తగ్గిపోయిందో ఆటోమేటిక్గా తినటమే ఎక్కువ అవుతుంది, అరుగుదల కాదు, ఆటోమేటిక్ హార్ట్ అటాక్ కూడా రావడానికి కూడా అవకాశాలు ఉన్నాయి. అట్లాగా ఇంకా చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా నువ్వు అడిగావు, ఏమని అడిగావు అంటే చిన్నపిల్లల్లో వస్తుందన్నావు. ఈ చిన్నపిల్లల్లో వస్తుందానికి కారణం ఏంటంటేనమ్మా, వెనక మా వయసులో వచ్చేకల్లా మేము రోజు ఆడుకునేవాళ్ళం. స్కూల్ పోయి వచ్చిన తర్వాత ఆడుకునేవాళ్ళము. తర్వాత బయట వ్యాయామం చేసేవాళ్ళం, నలుగురితో కలిసి ఆడుకునేవాళ్ళం, మట్టి నేల మీద ఆడుకున్నాం, ప్రకృతితో మమేకమై జీవించాం మేము.
Okay sir.
అలాగనే ఇప్పుడు ఏంటంటే ఆ విధంగా లేదు. ఈ రోజున ఈ చదువుకున్న పాశ్చాత్య నాగరికత నేర్చుకున్న ఆధునిక యువతి యువకులు ఏం చేస్తున్నారంటేనమ్మా, వాళ్ళు చదువుకుంటున్నారు, ఉద్యోగాలు తెచ్చుకుంటున్నారు, పెళ్లి చేసుకుంటున్నారు, పిల్లల్ని కంటున్నారు, అంతా బాగానే ఉంది. ఇంట్లో పెద్దవారు లేకపోవడం కూడా హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తాయమ్మా, రోగాలు ఎక్కువ వస్తాయమ్మా. ఎందుకంటే వాళ్ళు చెప్పేవాళ్ళు లేరు. ఇప్పుడు ఏమవుతుంది, ఈ యొక్క ఆధునిక యువతి యువకులు మొత్తం వీళ్ళు తినే ఆహారం ఏంటంటే పిజ్జాలు, బర్గర్లు, కేకులు, స్వీట్స్, ఇట్లాగ న్యూడిల్స్ అని, తర్వాత ఫాస్ట్ ఫుడ్స్, ఇట్లాంటి ఫుడ్ అంతా తింటున్నారు. ఈ ఫుడ్ వీళ్ళు తింటున్నారు, ఓకే. వీళ్ళు ఆల్రెడీ కొంత తేడాగా ఉన్నారు, కొద్దిగా ఆరోగ్యంలో పాడైపోయి ఉన్నారు ఒక విధంగా నా లెక్కలో చెప్పాలంటే.
అవును.
అదేవిధంగా ఎప్పుడైతే పిల్లలు ఉన్నారో వీళ్ళు తింటున్న ఆహారం వాళ్ళకు కూడా పెడుతున్నారు. ఇవన్నీ ఏంటంటే కెమికల్స్ వేసి, మైదా పిండి వేసి, ఇట్లాంటివి వేసేసి పెడతారు. వీళ్ళు తింటమే అరగటల, వాళ్ళకే గ్యాస్ ట్రబుల్స్ ఇట్లాంటివి చాలా చాలా ఉన్నాయి వాళ్ళకే. అట్లాంటి పిల్లలు పెడితే ఎట్లా ఉంటుంది మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎప్పుడైతే అవి అరుగుదల కాదు, ఎప్పుడైతే అరుగుదల కాకపోతే పైకి తంతమో అది హార్ట్కి ఎఫెక్ట్ చూపించేసి హార్ట్ స్ట్రోక్స్ రావడానికి చిన్నపిల్లలకి ఎక్కువ కారణాలు మెయిన్ అదే, అదొక కారణం, ఎక్కువ కారణం అదొకటి.
అవును.
ఆడుకోకపోవడం కూడా కారణం ఒకటి, తగినంత నీరు త్రాగకపోవడం కూడా ఒకటి, ఏళాపేళ పెడతాం కూడా తినటం కూడా అది కూడా ఒక కారణం. ఇట్లాంటి కారణాల వల్ల నీకు చిన్నపిల్లల్లో ఎక్కువ వస్తుందమ్మా. మెయిన్ పాయింట్ అది.
అర్థమైందా మీకు? తర్వాత నెక్స్ట్ అందరికి కామన్గా రావడానికి కారణం ఏంటంటే, ఇందాక చెప్పాను కదా, మిషన్స్ ఇవన్నీ వస్తున్నాయి కదమ్మా. ఎప్పుడైతే శారీరక శ్రమ లేదో నీకు ఆటోమేటిక్గా రోగాల బారిన పడుతూనే ఉన్నారు. దాంతోపాటు కొంచెం ఎక్కువగా ఆడవాళ్ళకి కూడా వస్తుంది ఎక్కువగా. దీంట్లో కూడా ఈ ఆడవాళ్ళకి ఎక్కువ హార్ట్ అటాక్ రావడానికి కారణం కూడా వీళ్ళు ఏంటంటే ఎక్కువ మంది ఏంటంటే కొంతమంది ఉద్యోగాలు చేసేవాళ్ళు ఉన్నారు, కొద్ది వృత్తి చేసేవాళ్ళు ఉన్నారు, కొద్ది వ్యాపారాలు చేసేవాళ్ళు ఉన్నారు, రకరకాలు ఉన్నారు ఈ ఆడవాళ్ళు కూడా. ఈ ఆడవాళ్ళు రకరకాలు ఉండేకల్లా వీళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళకి ఇది కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి పాపం వాళ్ళకి బయటకు పోయినప్పుడు. ఈ ప్రాబ్లమ్స్ వల్ల ఏంటంటేనమ్మా వీళ్ళు ఎక్కువగా వాటర్ తాగరు.
Okay sir.
ఈ వాటర్ అనేది తాగాలి ఖచ్చితంగా. ఎందువల్లంటే మనం నోట్లో నుంచి ఎప్పుడైతే వాటర్ త్రాగి ఈ గుండె మీద నుంచి ఇట్లా వచ్చేసి ప్రేగుల మీద గుండా ఇదంతా టచ్ చేస్తూ ఎప్పుడైతే వాటర్ మొత్తం ఈ శరీరం మొత్తం లోన మొత్తం వ్యాపించి ఉంటుందో మన శరీరంలో మనం తినే ఆహారంలో అనేక రకాలైన మలినాలు పేరుకుపోయి ఉంటాయి మనకి.
Okay sir.
ఈ మలినాలు పేరుకుపోయిన మొత్తం నీకు క్లీన్ కావాలి. ఈ క్లీన్ కావాలన్నప్పుడు మరి వాటర్ ఎక్కువ తాగాలి కదా. వాటర్ ఎక్కువ త్రాగటల్లా ఈ వాటర్ త్రాగటం వల్ల ఈ హార్ట్లో మలినాలు పేరుకుపోవటం, ఈ ప్రేగుల్లో మలిపడి ఈ బాడీ మొత్తం కూడా మలినాలు మొత్తం విపరీతంగా పేరుకుపోయి ఉన్నాయి. ఈ మలినాలు మొత్తం పోవాలంటే ఏంది, రెండు రూపాయన బయటికి పోయేది, ఒకటి దీని రూపాయన, ఒకటి దీని రూపాయన, ఈ రెండు వల్లనే. ఎప్పుడైతే నువ్వు కొంత వాటర్ తాగుతూ ఎక్కువగా అదనంగా తాగుతూ కనీసం డైలీ 2-3 లీటర్లు త్రాగాల, స్టెప్ బై స్టెప్ తాగాల 2-3 లీటర్లు. ఆ త్రాగకపోవటం వల్ల ఎప్పుడైతే మలినాలు పేరుకుపోతున్నాయో శరీరంలో ఆవంతరం పేరుకుపోయి నీకు ట్యూబ్స్, కొన్ని రకాల ట్యూబ్స్కి, రక్తనాళాలకి వీటికి అడ్డం పడిపోతుంటాయి. ఈ అడ్డం పడిపోయే నీకు రక్త ప్రసరణ కానీ ఈ ట్యూబ్స్లో సక్రమంగా లేకపోయే అడ్డం పడేలాగా దానివల్ల కూడా మీకు కొన్ని అప్పుడప్పుడు హార్ట్లో తేడా వచ్చి వాల్స్ వేస్తుంటారు చూసారా, దీనివల్ల వేసేది.
Okay sir.
అందుకని వెరీ సింపుల్, శుభ్రంగా వాటర్ తాగండి, ఎక్కువగా హాయిగా పని చేసుకోండి, వంగిలేచే పనులు చేసుకోండి, వ్యాయామం చేయండి, ఇట్లాంటి పనులు చేసుకోండి. ఎప్పుడైతే పని మీద మనం నిమగ్నమై ఉంటామో వేరే ఆలోచనలు కూడా ఉండవు. టెన్షన్ వల్ల కూడా వస్తామమ్మా నీకు, టెన్షన్ వల్ల కూడా నీకు హార్ట్ అటాక్ వస్తుందన్నమాట. అందుకని ఈ టెన్షన్ కూడా పోగొట్టుకోండి అనమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా మీరు చేసుకుంటూ ఉండండి. తర్వాత దీంతో పాటు హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి కూడా వస్తుందమ్మా. హెవీ వెయిట్ బాగా ఉంటారు, వాళ్ళ కొవ్వు పేరకపోతుంటారు. అన్ని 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 పార్ట్స్లో వృత్తి ఎప్పుడైతే నీకు కొవ్వు పేరకపోతుంటుందో ఆటోమేటిక్గా నీకు ఒబిసిటీ ఎప్పుడైతే నీకు కొవ్వు రక్తనాళాలు వీటిలో ఎప్పుడైతే పేరకపోతుందో నీకు దానివల్ల కూడా నీకు హార్ట్ అటాక్ ఎక్కువ వస్తుంటుంది అన్నమాట. అందుకని ఏంటంటే మీకు నేను చెప్పేదంటే లాస్ట్ అండ్ ఫైనల్గా అమ్మ, నిత్యం వ్యాయామం చేసుకోవాలా, బాగా ఎప్పుడు 24 అవర్స్ ఆన్ డ్యూటీ లాగా పడుకునేటప్పుడు పడుకోవాలా, తినేటప్పుడు తినాలా, ఎప్పుడైతే ఏ పని అయితే అలా చేయాలా, నీకు బాగా ఎప్పుడు పని చేసుకుంటూ ఉండాలా, వేరే వేరే ఆలోచనతో మాత్రం ఉండమాకండి. తినే ఆహారం ఒక టయానికి తినండి, బాగా నమిలి తినండి. ఇట్లా కనుక చేసుకుంటూ పోతే మీకు ఆటోమేటిక్గా మీకు ఈ హార్ట్ అటాక్ అనే జబ్బులు అనేవి ఏవి రాదండి. మీకు ఎప్పుడూ ఒక పని మీద నిమగ్నమై ఉండండి, మంచి బాగా ఎక్కువగా వాటర్ తాగండి.
Okay sir.
అందరికీ నమస్కారం, సెలవు, జై హింద్, భారత్ మాతకి.
Thank you sir. మీ యొక్క విలువైన మాటల్ని మాతో కూడా షేర్ చేసుకున్నందుకు thank you sir.
నమస్కారం.